ప్రతి ఒక్క బోర్డు మెంబర్తో, ప్రతి ముఖ్య లీడర్లతో పాటు ప్రచారం జరిగా చేయించారు. సో చాలా అద్భుతంగా జరిగింది. నాన్న ఉన్నప్పుడు ఎలా అయితే జరిగేదో అంతగా అలానే జరిగింది. చాలా మంచిగా వాళ్ళందరూ నా తోడుగా నిలిచి మద్దతు పలుకుతుంటే చాలా మంచి ఫీలింగ్ ఉందండి. నాకు తోడు లేదన్నట్టు లేకుండా వాళ్ళు నా తోడుగా నిల్చొనేసి వాళ్ళు నా చెల్లెలాగా భావించి నాకు ఇంత హెల్ప్ చేస్తున్నందుకు thank you so much. వాళ్ళు డాడీతో ఏదో ఒక అనుబంధం డాడీకి ఉంది. సో వాళ్ళు నన్ను వాళ్ళ చెల్లెలాగా చేసుకొనేసి ఇక్కడ వచ్చి నాకు ప్రచారంలో హెల్ప్ చేస్తున్నందుకు thank you very much. చాలా మంచిగా ఉందండి. ప్రజలు చాలా మంచిగా స్పందిస్తున్నారు. వాళ్ళే ముందరకు వచ్చేసి మనకు కా కేసీఆర్ గారికి కార్ గుర్తుకే ఓటేస్తా అనేసి ముందరకు వస్తున్నారు. అంతటా అంతటా మన కంటోన్మెంట్లో బాగా సాయన్న గారు చేసిన అభివృద్ధి కానీ, కేసీఆర్ గారి మన పథకాలు ఆల్మోస్ట్ అన్ని గడపలకి లభించింది కాబట్టి అందరూ వాళ్ళంతట వాళ్ళే ముందరకు వచ్చేసి కారు గుర్తుకే ఓటేస్తా అని చెప్తున్నారు.
ఫైనల్గా మా మల్కాజ్గిరి శాసనసభ్యులు గౌరవనీయులు రాజశేఖర్ రెడ్డి గారు.
మీడియా మిత్రులకు నమస్కారం. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మా అభ్యర్థి
రాజశేఖర్ అన్న గారికి అందరికీ ధన్యవాదాలు. మాకు ఇంటింటికి వెళ్తే చాలా మంచి ప్రచారం జరుగుతుంది. మాకు ఆల్మోస్ట్ అన్ని టూ టైమ్స్ ఇప్పటికి మేము ప్రచారం అయిపోయింది. అక్కడ ప్రజల నుండి చాలా మంచి స్పందన లభిస్తుంది. నిన్న మీరు చూశారు, మాకు ప్రజలు ముందరకు వచ్చి ఎంతోమంది వాళ్ళంతట వాళ్ళే మాకు ఓటేస్తా అనేసి ముందరకు వస్తున్నారు. అంతేకాకుండా నిన్న మా పార్లమెంట్ ఎమ్మెల్యేలు అందరూ కూడా నాకు మద్దతు పలకడానికి వచ్చారు. మా రాజన్న కానీ, మా మల్లారెడ్డి అంకుల్ కానీ, సుధీర్ రెడ్డి అంకుల్ కానీ, మా వివేక్ అంకుల్ వివేక్ అన్న కానీ. సో.
రేవంత్ రెడ్డి గారు కంటోన్మెంట్కి వచ్చిందంటే వాళ్ళు ఎంత భయాందోళనకు గురవుతున్నారో వాళ్ళ అభ్యర్థి విషయంలో ఇది తేటతెల్లం అవుతుంది. ఇంకా చెప్పాలంటే ఇవాళ వాళ్ళకి అభ్యర్థి వెన్నెల గద్దర్ని లాస్ట్ టైం నిలబెట్టి ఆమెపై నమ్మకం లేకుండా ఈసారి బీజేపీ నుంచి రెండు సార్లు పోటీ చేసిన అభ్యర్థిని తెచ్చుకున్నారంటే వాళ్లకు నాయకత్వ లోపము, అదేవిధంగా కార్యకర్తల లోపం ఉందని వాళ్ళే ఇండైరెక్ట్గా ఒప్పుకుంటున్న సంగతి మీరందరూ గమనించాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా ఇవాళ మా యొక్క అభ్యర్థి మా యొక్క ఏ విధంగా ముందుకెళ్తున్నారు, అదేవిధంగా సాయన్న గారు వాళ్ళ అభ్యర్థి గారి తండ్రి గారు అయినటువంటి సాయన్న గారు ఏ
ఓట్ల కోసము పార్టీలు మారే వాళ్ళను హక్కున చేర్చుకొని గద్దర్ కుటుంబాన్ని ఎండగట్టే వాళ్ళను ఏమన్నా మీరే తెలుసుకోండి, ఏ భాషలో చెప్పాలి మీరే తెలుసుకోండి. బస్సులలో పోతున్నారు కరెక్టేనే కాదనట్లే, మిగతా వాటి సంగతి ఏమిటి అని అడుగుతా ఉన్నాం.
ఒక్కటే నేను అడుగుతా ఉన్నా, మా ప్రభుత్వం అంటున్నాం, మీ ప్రభుత్వం ఉంటేనే అభివృద్ధి జరుగుతున్న విధంగా ఇవాళ అటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇది ప్రజల్ని బెదిరించడం కాదా?
పతనాలన్నీ కూడా. కాబట్టి మేము హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ విజయం సాధిస్తున్నాం. అదేవిధంగా మా మల్కాజ్గిరి ప్రాంతంలో కూడా నేను ప్రచారం చేస్తున్న సందర్భంలో నేను చూస్తున్నా ఏంటంటే అక్కడ రాగిడి లక్ష్మారెడ్డి గారు ముందంజలో ఉండి ఆయన కూడా ఆయన గెలుపు పైన మీద కూడా మాకు పూర్తి విశ్వాసంతో ముందుకెళ్తున్న సందర్భాన్ని మీకు తెలియజేస్తున్నాం. కంటోన్మెంట్ ఇబ్బందులు పడుతున్న మాట మీ అందరికీ తెలుసు. రోడ్ క్లోజర్ విషయం అనుకోండి, ఇక్కడ రెగ్యులరైజేషన్ విషయం అనుకోండి, ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే కూడా మూడు శాతం అధికంగా కట్టాల్సిన పరిస్థితి అనుకోండి, ఇక్కడ అంటే బిల్డింగ్ రెగ్యులరైజేషన్, ఇక్కడ ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ కూడా ఎంత తక్కువగా ఉంటుందో మీ అందరికీ తెలుసు. వీటి